N T R గారు వెరీ స్ట్రాంగ్ ఎమోషన్స్ని ప్రజెంట్ చేస్తారు అనేది అర్థమవుతుంది. Like very strongly he tells whatever from the bottom of his heart.
yeah yeah ఎప్పుడు
Yes, so కొన్ని పాయింట్స్ ఉంటాయి వేర్ మీ మీ ఇద్దరి మధ్య కొన్ని మేబీ ఒక ఆపోజిట్ ఒపీనియన్స్ రావచ్చు.
yeah
అలాంటి సందర్భాల్లో ఎలా ఉంటుంది conversation?
so we'll have a long discussion అండి. సో ఆబ్వియస్లీ ఏది రైటో అదే గెలుస్తుంది తప్ప లక్కీగా చిన్న ఇగో ఉండదు. అంటే స్క్రిప్ట్ని ఎక్కువ నమ్మే యాక్టర్ కాబట్టి more common sense ఉన్న యాక్టర్.
Yeah
నేను ఎలా ఉంటే బాగుంటుంది ఇలాంటి ముందే అనుకోవటాలు ఏమి ఉండవు ఆయన ఆయన దగ్గర. నన్ను ఇలా అనుకుంటున్నారు జనం అసలు అదే ఉండదు. ఆ కథకి ఇలా అవసరం అనుకుంటే కనుక will have a discussion. ఏది మంచో అదే గెలుస్తుంది తప్ప ఎవరి వాయిస్ పెద్ద అయితే వాళ్ళు గెలవటం ఉండదు. అది ఆయనతో ఉన్న అందం. డిస్కషన్లో ఇది బాగుంటుంది అని అందరూ నమ్మితే అదే ఫైనల్గా ఉండేది.
yeah yes.
అంతే తప్ప ఓ హీరో చెప్పాడు, డైరెక్టర్ చెప్పాడు, ఎన్టీఆర్ చెప్పాడు, Koratala Siva చెప్పాడు, ఎన్ని లేవు అక్కడ. ఆ సీన్లోకి వెళ్ళి ఈ పాత్రలా ఉండాలి, ఆ పాత్ర అలా ఉండకూడదు, ఎమోషన్ ఎలా ఉంటే బాగుంటుంది అనే హెల్దీ డిస్కషనే తప్ప ఎవరు గెలుస్తాం ఇప్పుడు నేను చెప్పిన మాట గెలవాలి, నువ్వు చెప్పిన మాట గెలవాలని ఎప్పుడు లేదు, ఇప్పటివరకు లేదు అసలు ఇప్పుడు. యా.